అండి, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి weight loss powder అండి. ఈ పౌడర్ యూజ్ చేసి ఇప్పటికే చాలా మంది అయితే వెయిట్ తగ్గారు. ఈ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకోవడానికంటే ముందు ఈ ప్రోడక్ట్ నిజంగానే వర్క్ చేస్తుందా అని చాలా డౌట్స్ అయితే మీకు ఉంటాయి కదా. ఈ డౌట్స్ అన్నిటికీ అంటే ఆల్రెడీ ఈ పౌడర్ యూజ్ చేసి వెయిట్ తగ్గిన వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ అన్నీ కూడా మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో యాడ్ చేయడం జరిగిందండి. ఒక్కసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. ఈ పౌడర్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు కామన్గా అడిగే కొన్ని క్వశ్చన్స్కి నేను ఈ వీడియోలో ఆన్సర్ చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ పౌడర్ అసలు ఎలా యూజ్ చేయాలి. ఈ పౌడర్ ఎలా యూజ్ చేయాలి అంటే ఒక టూ స్పూన్ పౌడర్ని తీసుకొని హాట్ వాటర్లో కానీ లేదంటే హాట్ మిల్క్లో కానీ మిక్స్ చేసుకొని డైలీ డిన్నర్కి బదులుగా ఈ డ్రింక్ అయితే తీసుకోవాలి. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? Hundred percent no side effects అండి. కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్, అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ పౌడర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేది ఇది నిజంగానే వర్క్ చేస్తుందా? మేము చెప్పినట్టు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రోడక్ట్ అనేది వర్క్ చేస్తుందండి. ఇప్పటికే చాలా మంది అయితే వెయిట్ తగ్గారు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి ఈ పౌడర్ వాడుతున్నప్పుడు ఏమైనా డైట్ ఫాలో అవ్వాలా? ఎలాంటి డైట్ అవసరం లేదండి. మీరు హ్యాపీగా నార్మల్గా ఏ ఫుడ్ తీసుకుంటున్నారో అదే ఫుడ్ తీసుకుని ఈ డ్రింక్ తీసుకుంటే చాలు, వెయిట్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అసలు ఈ పౌడర్ తీసుకుంటే ఎన్ని కేజీస్ల వెయిట్ తగ్గుతారు? ఒక్కొక్కరి బాడీ మెటబాలిజం రేట్ అనేది ఒక్కొక్కలా ఉంటుందండి. కొంతమంది ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారు, కొంతమందికి ప్రాసెస్ అనేది స్లోగా ఉంటుంది. అంతేకాని వెయిట్ తగ్గడం అయితే కన్ఫర్మ్. నెలకి ఎన్ని కేజీల వెయిట్ తగ్గుతారంటే అది కనీసం మీరు డాక్టర్ దగ్గరికి అది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరు అంత గ్యారంటీగా అయితే చెప్పలేరండి. వెయిట్ అయితే తగ్గుతారు, కానీ ఎంత వెయిట్ తగ్గుతారు, ఎన్ని రోజులలో తగ్గుతారు అనేది మనం చెప్పలేము. కానీ యావరేజ్గా ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన వాళ్ళు నెలకి నాలుగు నుండి ఐదు కేజీల వెయిట్ అయితే తగ్గుతున్నారు. అది మన బాడీ మెటబాలిజం రేట్ని బట్టి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రింక్ ఏ టైంలో తీసుకోవాలి? ఈ డి ఈ డ్రింక్ డైలీ డిన్నర్కి బదులుగా తీసుకోవాలండి. సిక్స్ టు సెవెన్ మధ్యలో తీసుకోవాలి. ఇలా చెప్పగానే next question, six to seven మధ్యలో ఈ డ్రింక్ తీసుకొని డిన్నర్ చేయకపోతే మళ్ళీ ఆకలి వేయదా? ఖచ్చితంగా ఆకలి వేయదండి. ఈ డ్రింక్లోనే బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, న్యూట్రిషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఈ డ్రింక్ తీసుకున్నాక మోస్ట్లీ ఆకలి ఉండదు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి థైరాయిడ్, పీసీఓఎస్, పీసీఓడి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ పౌడర్ యూజ్ చేయొచ్చా? ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా హ్యాపీగా ఈ పౌడర్ యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే ఇది కంప్లీట్గా నా ఆర్గానిక్ ప్రోడక్ట్ అనమాట. ఈ అన్ని సమస్యలకి మెయిన్ కారణం ఓవర్ వెయిట్ ఉండడం అండి. ఆ వెయిట్ అనేది తగ్గించుకుంటే ఆటోమేటిక్గా సగం ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అవుతాయి. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా ఈ పౌడర్ అయితే హ్యాపీగా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ పౌడర్ అసలు ఎన్ని రోజులు యూజ్ చేయాలి? ఎన్ని రోజులు యూజ్ చేయాలి అనేది మీ మీ మీద డిపెండ్ అయి ఉంటుందండి. అంటే ఓవర్ వెయిట్లో ఉండి తగ్ ఎక్కువ తగ్గాలి అనుకుంటే వాళ్ళకి టైం పడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎనభై కేజీలు ఉన్నారు, అరవై కేజీలకి రావాలంటే ఒక నాలుగు నుండి ఐదు నాలుగు నుండి ఐదు నెలల టైం పడుతుంది. అలా కాకుండా ఒక డెబ్బై కేజీలు ఉన్న వాళ్ళు అరవై కేజీలకు రావాలంటే తొందరగా అయిపోతుంది.
అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీని బట్టి అది టైం అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇన్ని మంత్స్ యూజ్ చేయాలనేది మనం చెప్పలేము. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఈ పౌడర్ యూజ్ చేసి వెయిట్ తగ్గిన తర్వాత మళ్ళీ ఈ పౌడర్ స్టాప్ చేయగానే మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతామా? అస్సలు అవ్వరండి. అలాంటి భయాలు అయితే అస్సలు పెట్టుకోవద్దు. వెయిట్ గెయిన్ అవ్వకుండా మేము ఈ పౌడర్ స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఇది మొత్తం కంప్లీట్గా ఒక డైట్ చార్ట్ ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఆ డైట్